మిధున రాశి వారు పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు. ఆహా, సుమారు వీరికి ఐదారు సంవత్సరాల నుంచి కో కోటేశ్వరరావులు ఇలాంటి వాళ్ళు ఉంటారు, హనుమంతరావులు ఇలాంటి వాళ్ళు అనమాట. వీళ్ళకి నాలుగైదు సంవత్సరాల బట్టి చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుతమైన ఆలోచనా శక్తి, శక్తికి మించినటువంటి పనులు, ఆలోచనా శక్తి చాలా గొప్పగా ఉంటుంది. సంతానం, ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే కొంచెం శని కొంచెం వక్రచూపు చూడడం వల్ల కేతువు అప్పుడప్పుడు కాస్త మద్యాలు పానీయాలు ఉంటాయి. ఏడు లక్షణాలు ఈ ఈ రాశి వాళ్ళేంటి, ఏ రాశి వాళ్ళైనా, ఏ వ్యక్తి అయినా, ఏ కుటుంబంలో అయినా ఉండకూడదు. రామాయణంలో కొన్ని చెప్తే భారతంలో ఏడు చెప్పారు. ఈ ఏడింటిని వ్యసనములు అన్నారు. ఒకదాని పేరు జూదం. ఈ ఇంట్లో పేకాటలు ఉంటే ఇవ్వేళ్లే కొత్త సంవత్సరం చించవతల వారే. ఆడితే ఏమవుతుంది? నష్టం వస్తుంది, జీవితంలో నష్టపోతారు, ఇబ్బందుల పాలవుతారు మీ పిల్లలు. మనం బాగానే ఉంటాం, మన రోగాలు వాళ్ళకి అతికిస్తాం, మన డబ్బులు వాళ్ళకి అతికిస్తాం, మన ఆస్తి తీస్తాం, అన్ని అతికించెళ్తాం వాళ్ళకి. గుర్తుపెట్టుకోండి, మన పిల్లలు బాగుండాలి, మనం సుఖంగా ఉండాలి. ఇక రెండు, సురాపానం, మత్తు పానీయాలు సేవించకూడదు. ధూమపానం, గుట్కా కూడా తినకూడదు. గుట్కా తింటే గుటుక్కే, నీ ప్రాణం కాస్త పుటుక్కే అని చెప్పండి. నాలుగోది వ్యభిచారం, అతి భాషణం, నోటికి ఏది వచ్చేది మాట్లాడడం, ఎక్కడికి పడితే ఎక్కడికి తిరగకూడదు. వస్తే బృందావన శ్రీనివాసుని దగ్గరికే వచ్చి పెద్దలు చెప్పేటువంటి మాటలే వినాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, పిచ్చి పిచ్చి తిరుగులు తిరగకూడదు, అక్కర్లేని మాటలు మాట్లాడకూడదు. ఈ ఏడింటిని జాగ్రత్తగా మీరు రక్షించుకున్నట్లయితే సకల శుభములు కలుగుతాయి. ఈ కానీ వీళ్ళు ధనం కూడా విపరీతంగా పొంగి పొరలు వస్తూ ఉంటుంది. మిథున రాశి వాళ్ళకి వ్యసనాలకు లోనై వీళ్ళు ఆ ధనాన్ని మొత్తాన్ని ఖర్చు చేసే ప్రమాదం ఉన్నది, జాగ్రత్త. ధనం కూడా ఒక్కోసారి ఇబ్బంది, నిర్ధనం కాకూడదు. పరమార్థం, అర్థం పరమార్థం అవ్వాలి. అర్థం అర్థం లేకుండా పని చేయకూడదు. అర్థం లక్ష్మీదేవి, లక్ష్మీదేవిని కలకలగా చూడాలి. పది రూపాయలు కింద పడితే తీసుకొని అమ్మా పొరపాటు జరిగింది తల్లి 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 రక్షించమ్మా అమ్మా అమ్మా అని ముప్పై సార్లు కళ్ళకు అద్దుకొని జేబులో పెట్టుకోవాలి. అంతేగాని ఏమిరా అని కనుక ఆ ధనాన్ని, ఆ లక్ష్మీదేవిని కనుక వ్యసనాలు కనుక అలవాటు చేస్తే మెల్లమెల్లగా నీ దగ్గరలో నుంచి ఒక అందమైనటువంటి బంగారపు గిన్నెలో సన్న చిల్లి పడితే కాసేపటికి ఏ విధంగా నీళ్లన్నీ పోయి ఖాళీ అవుతుందో అలాగే లక్ష్మీదేవి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వాళ్ళు.